కర్నూలు చౌడమ్మ ఆలయ ప్రాంగణంలో దాతల సహకారంతో నిర్మించిన 14 దుకాణాలకు శుక్రవారం ఆలయ ప్రాంగణంలో వేలంపాటలు నిర్వహించినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి గురెడ్డి తెలిపారు. ఈ వేలం పాటల్లో ఇన్స్పెక్టర్ రమేష్, ఓర్వకల్లు కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి, మంత్రాలయ మఠ్ ఈవో సాయికుమార్, ఆలయ సిబ్బంది, పాటదారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ముందుగా నిర్ణయించిన ప్రకారం పాటాదారుల నుండి డిపాజిట్ రూపంలో 25 రూపాయలు వేలు స్వీకరించడం జరిగిందని, అనంతరం దుకాణాలకు వేలం పాటలు నిర్వహించడం జరిగిందని చెప్పారు. వేలం పాటల్లో దుకాణాలు దక్కని వారి డిపాజిట్ మొత్తాన్ని తిరిగి వారికి ఇచ్చినట్లు వివరించారు. దుకాణాలు పొందిన వారు మాత్రమే వారికి సూచించిన విధంగా వాటిలో విక్రయాలు జరపాలన్నారు. ఒకవేళ ఇతరులకు అప్పగిస్తే వాటిని రద్దు చేస్తామని, గిట్టుబాటు కాక దుకాణాలు దక్కించుకున్న వారు మధ్యలో వదిలి వెళ్లితే నిబంధనల ప్రకారం అడ్వాన్స్ మొత్తం నుండి ఆ మొత్తాన్ని జమ చేయడం జరుగుతుందని ఈవో స్పష్టం చేశారు.
అల్లిపిరా ఎస్ఆ ఎస్ 500 పృథ్వీరాజ్ గారి పాట. 7,000 ఈశ్వరయ్య, 7,000 రూపాయలు ఈశ్వరయ్య గారి పాట. మీరేం చేస్తారు?
మరి అందరికీ ఈరోజు అందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు కారణము రీజను ఈ యొక్క కల్లూరు చౌడేశ్వరి దేవస్థానానికి సంబంధించిన హక్కుభుక్తమైన ఖాళీ స్థలం నందు 33 సెంట్లు ఉత్తర భాగంలో డోనర్ స్కీమ్ కింద ఈ యొక్క దేవాలయానికి ఆర్థికంగా వనరులు లేనందున డోనర్ స్కీమ్ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం కట్టించి అమ్మవారికి స్వాధీనం చేస్తామని తెలిపిన ఉత్తర మేరకు వాళ్ళ అగ్రిమెంట్ మేరకు పై అధికారులకు ప్రతిపాదన మేరకు సేమ్ అదేవిధంగా కమిషనర్ వారు కూడా ఉత్తర్వు ఇచ్చినారు. దాని ప్రకారము ఈ యొక్క షాపులు కూడా ఈ ఇంజనీర్ ప్లాన్ ప్రకారము డిపార్ట్మెంట్ రూల్ ప్రకారం అన్ని కట్టించి స్వాధీనం చేయాలి. ముఖ్యంగా వారు కట్టించిన దాతలు వాళ్ళకి ఏ ఉద్దేశం ఉందో ఏమో మనకు తెలియదు. వాళ్ళే లెవెన్యూస్ కావాలని కాలయాపన చేస్తూ వాళ్ళ యొక్క చైర్మన్ మేము ప్రతిపాదన కూడా పంపించి ఉన్నాము. కానీ అవన్నీ రిజెక్ట్ కొట్టినారు మొత్తం, ఆ రూల్ ప్రకారం లేదు, ఎక్కడ లేదని. తదుపరి మాకు శ్రీత మల్టీ జోన్ ప్రాంతీయ సంయుక్త కమిషనర్ గారు ఇమీడియట్గా 8(3) కింద నోటీస్ ఇచ్చి సీల్ చేసి ఇమీడియట్గా వేలం పెట్టమని నాకు ఈవోకు ఉత్తర్వు ఇచ్చారు. ఆ పై అధికారి ఉత్తర్వు మేరకు నేను 31/2/2008 అన్ని షాపులకు 8(3) కింద మా యొక్క నోటీసులు జారీ చేయడం అనేది. తదనంతరం ఏ రోజు వాళ్ళు కాల్ చేయకుండా కూడా మళ్ళీ వాళ్ళకి నేను పర్సనల్ కూడా మీరు దయచేసి కాల్ చేయండి, చట్ట ప్రకారం పోతుందని చెప్పినాము. వాళ్ళు కాల్ చేయకుంటే 12/2/2025న మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ సిబ్బంది, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనరు, తోటి ఈవోలు అందరి సహకారంతో సీల్ చేయడం అనేది. తదనంతరం ఈరోజు 14/2/2025న ఈ యొక్క దేవస్థాన ఆవరణలో కౌలు అంటే డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారము బహిరంగ వేలం షాపులు బాడకు పెట్టి ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు వారు వారు అంతా గ్రామస్తులు కానీ ఇతర పార్టీ వారు సహకరించుకొని అందరు సహకరించి ఒక్కొక్క షాపు 7,000 లెక్క నిర్ణయించడం అనేది. ఆ షాపులో 14 మంది కట్టి పాడుకున్నారు. అమౌంట్ కూడా అందరూ కట్టి ఉన్నారు. డిపాజిట్ 25,000. తర్వాత ఈ 14 షాపులకు ఎంత లెక్క షాపులకు 98,000 ప్రతి నెల నెల అంటే నెల పద్ధతి ప్రకారం షాపులు ఇచ్చాము. ఇప్పుడు ఏదైనా డెవలప్మెంట్ కానీ ఏదైనా గ్రామ ప్రజల ద్వారా కానీ ఇంకేదైనా ఇప్పుడు సీజే పోర్ట్ కింద కూడా గుడి 1,20,00,000 శాంక్షన్ చేసినారు. తర్వాత సింగిల్ టెండర్ వల్ల అది రద్దు అయిపోయింది. త్వరలో కూడా ఇప్పుడు సహకరించినారు కాబట్టి నేను సీజెప్ టెండర్ కూడా గ్రామ పెద్దల ద్వారా కానీ అందరి సహకారంతో మీడియా సహకారంతో కూడా ఆ వర్క్ కూడా ప్రతిపాదన మళ్ళీ మేము తిరిగి పంపించి అమ్మవారి అభివృద్ధికి కానీ ఇక్కడ మేము పాటుపడతామని తెలుపుతున్నాం.
సార్ ముందరనే పేరు అదే కదా సార్, ముందరనే పేరు ఫిక్స్ చేసుకొని మీరు
లేదు అంటే డోనర్స్ కట్టించినారు కాబట్టి వాళ్ళు రిక్వెస్ట్ అంటే డోనర్స్ మేము కట్టించినాం కదా అని బాధ్యత అంటే
అలాంటప్పుడు ఈయన పాట పడకు.
17 మంది డిపాజిట్ కట్టినారు.
17 మంది డిపాజిట్ కట్టినారు. అంటే వేలం అంటే పూర్తి స్థాయిలో వెళ్ళలేదా? ఓన్లీ 17 మంది రావడానికి కారణం, 14 షాపులకు 17 మంది రావడానికి కారణం ఏమి?
ఏది ముందు డిపాజిట్ కడితే వల్ల ఇప్పుడు 100 మంది వస్తారు. డిపాజిట్ కట్టిన వాళ్ళ ప్రకారం మేము నచ్చుకుంటాం తెలుసు.
డిపాజిట్
మామూలుగా డోనర్స్ స్కీమ్ కింద వాళ్ళు కట్టించినారు ఫస్ట్ ప్రియారిటీ కాబట్టి వాళ్ళ గ్రామస్తులంతా సహకరించి ఉన్నారు కాబట్టి ఆ విధంగా చేసినాం. కానీ దీంట్లో నేనేం స్పెసిఫిక్గా చేసినది ఏమి ఉండదు దీంట్లో.
ఎందుకు కేవలం ఏబిటీసీకి వర్తిస్తున్నారు, ఆడికి స్టాప్ చేసి కావాలని చేసినారు అనేది ఉంది.
అట్లా ఏం లేదండి, అట్లేం లేదు.
అన్ని షాపులు 7,000కి పోయినాయా?
అవునవును,
కొన్ని గ్రామస్తులు
వాళ్ళకి కోర్టు చుట్టూ అదే పోతే లాస్ట్ ఫైనల్గా వాళ్ళు ఇప్పుడు అడిగిన తర్వాత గ్రామస్తుల సహకారంతో మాకు అవును ఖాళీ స్థలంలో వాళ్ళ రిక్వెస్ట్ మేము ఇక్కడ మీరు కట్టియండి అని కానీ ఇక్కడ కానీ గత ప్రీవియస్ చెప్పలేదు.
సార్ దాతల చేసిండొచ్చు, కానీ మీరు దేవా
ఇంకోటి చెప్పేది వాళ్ళంతా వాళ్ళే ముందుకు వచ్చినారు. మేము
అంతేగాని మీరు అడగని దానికి విరాళాలకి దాతలకు డిఫరెంట్ కదా. అది అవసరం
ఇప్పుడు ఉన్న వాళ్ళతో మొత్తం చర్చించి దానికి కూడా దేవునికి వచ్చే విధంగా నేను వాళ్ళతో మొత్తం మళ్ళీ ఒకసారి పిలిపించి ఆ డబ్బులు ఏముంది కదా నాకు రికార్డు పరంగా ఎక్కడున్నాయి కదా అని నాకు లిస్ట్ అవుట్ మొత్తం మీరు ఎంత షాపులు ఎంత కట్టినారు ఏం కథ ఎవరో డోనర్స్ అది కూడా నేను రికార్డ్ తెచ్చుకొని నేను ఫైల్ చేసుకొని మీకు సమాచారం ఇస్తాను.
లిస్ట్ అవుట్ చేయండి, ఇస్తాము. అది మాకు వివరాలు
నేనే వద్దని చెప్పడం లేదు కదా, లేదు కట్టుకొని తీసుకుంటున్నాము.
మీ బాధ్యత అట్లాగా సార్.